ఎట్టకేలకు తెలంగాణ సర్కార్ శుభవార్త. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు 5 లక్షల ప్రమాద బీమా, కార్మిక శాఖ ఉత్తర్వులు జారీ. రాష్ట్రంలో ఉపాధి పొందుతున్న గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్ల సంక్షేమం కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారిని 5 లక్షల విలువైన ప్రమాద బీమా పరిధిలోకి తీసుకువచ్చింది. ప్రమాదవశాత్తు ఎవరైనా మరణిస్తే వారి కుటుంబాలకు ప్రభుత్వం 5 లక్షల బీమా పరిహారాన్ని చెల్లించనుంది. ఈ మేరకు కార్మిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాణి కుముదిని గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వారితో ప్రత్యేకంగా సమావేశమయ్యారన్నమాట. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్ల సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తున్నామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లతో ప్రత్యేకంగా సమావేశమై వారి సమస్యలు తెలుసుకున్నారు. ఈ మేరకు ఆటో డ్రైవర్లు, హోంగార్డులు, జర్నలిస్టులతో సమానంగా గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లు కూడా 5 లక్షల ప్రమాద బీమా అయితే ఇవ్వాలని చెప్పేసి భావించడం అయితే జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కార్మికుల ప్రమాద బీమాకు రవాణా శాఖ కమిషనర్ కాస్టర్ పాలసీ హోల్డర్లుగా, సహాయ మోటార్ వాహన ఇన్స్పెక్టర్ రిజిస్ట్రీ అథారిటీగా వ్యవహరిస్తారన్నమాట. కార్మికులకు ప్రమాద బీమా అందించేందుకు చర్యలు తీసుకోవాలని కార్మిక శాఖ కమిషనర్ అయితే ప్రభుత్వం ఆదేశించింది. సో ఏదేమైనా వీరందరూ కూడా 5 లక్షల బీమా అయితే కల్పించడం జరిగిందనమాట రేవంత్ రెడ్డి గారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.